My child.
Child.
చిన్నప్పుడే దీక్ష తీసుకున్నాడు ఆయన. చిన్నప్పుడే. ఇక్కడికి వచ్చి ఎన్ని సంవత్సరాలు అవుతుంది? ఇక్కడికి వచ్చి అంటే తిరుగుతూనే ఉంటారు కదా ఇక. చిన్నప్పటి నుంచి 12 గురువు నాము టాటూ
Jai Shankar ji. We are coming from the South Mutt, Sringeri Mutt,
సంగతి మట్టి కొన్ని వందల మంది ఉంటారు అయితే.
Chennai.
माता पिता की, गौ माता की रक्षा कीजिए। गाय माता।
ఫ్రెండ్స్, కాశీలో అఘోరాల గురించి మనం ఈ వీడియో అయితే చేయబోతున్నాం. ఎందుకంటే కాశీలో అఘోరాలు చాలా మంది మనకు కనిపిస్తూ ఉంటారు. కానీ అఘోరాలు వాళ్ళు ఎక్కడి నుంచి వస్తారు, వాళ్ళు ఏం తింటారు, నైట్ అయితే ఎక్కడికి వెళ్ళిపోతారు కనిపించకుండా, వాళ్ళతో ఎలా మాట్లాడాలి. సో అందరు కూడా చాలా వరకు అఘోరాలను చూస్తే భయం. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు కూడా శ్మశానంలో ఆ చనిపోయిన వాళ్ళ బూడిద రాసుకొని పూజలు చేస్తూ ఉంటారు. సో వాళ్ళ దగ్గరికి వెళ్ళడం చాలామంది ఏంటంటే భయపడతా ఉంటారు. కానీ మనం ఏంటంటే ఈ అఘోరాల గురించి తెలుసుకోవడం కోసం కాశీలో ఒక అఘోరా దగ్గరికి వెళ్ళి ఆయన పర్సనల్ ఇంటర్వ్యూ అయితే ఈరోజు తీసుకోబోతున్నాము. వాళ్ళు ఎక్కడ ఉంటారు, ఎన్ని సంవత్సరాల నుంచి ఇలా అఘోరాగా మారడానికి శిక్షణ తీసుకుంటారు, వాళ్ళు చేసే పూజలు ఓన్లీ ఆ భగవంతుడికైనా పరమశివుడికైనా, ఇలాంటి ఎన్నో విషయాలు అయితే ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాము. సో చూడండి ఎంతమంది అఘోరాలు ఎన్ని రకాలుగా ఉన్నారు. సో ఇలాగే చాలామంది ఉంటారు, చాలా రకాలుగా ఉంటారు. వాళ్ళందరూ కాశీలో ఎక్కడ ఉంటారో కూడా ఈ వీడియోలో చెప్తాను.
Take the photo, no problem.
Okay.
Interview interview okay okay okay.
Yes, yes. Please, please. Telugu Swami.
దేవుడు స్వామి మాదా గుంటూరు. గుంటూరా? మీ గుంటూరేనా? అందరు
అందరిది ఉంది.
ఇంటర్వ్యూ తీసుకుందాం.
My child.
Child.
Interview okay. Swamiji, what is your name?
Naga Baba, Adarsh.
Nagababa. ఇంగ్లీష్లోనే అడుగుతుంది, తెలుగు కూడా వచ్చిండు కదా.
No problem.
అడుగురా Gopi. Where are you coming from?
I can't know.
I can't know. Village గరికానా.
हाँ।
సరే మీరు రండి ఇక్కడికి.
मेरा इंटरव्यू बोल दे।
అదే సరే, నేను తెలుగులో చెప్తా, మీరు హిందీలో ట్రాన్స్లేట్ చేయండి.
मेरा तो तुझे पता ना, मेरा जन्म नहीं,
कहाँ से आ रहे हैं बोल के बोल रहे हैं।
मेरा जन्म बोलो कि मैं अनाथ था।
చిన్నప్పుడే అమ్మ నాన్న చనిపోతే వాళ్ళ గురువే పోషించి పెద్ద చేసి చిన్నప్పుడే దీక్ష తీసుకున్నాడు ఆయన.
దూరం వెళ్ళు. చిన్నప్పుడే
12-13 సంవత్సరాల వయసులోనే దీక్ష తీసుకున్నాడు.
Smile.
అప్పటి నుంచి నాగా సాధువు ఆయన.
ఇక్కడికి వచ్చి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ఇక్కడికి వచ్చి అంటే తిరుగుతూనే ఉంటారు కదా ఇక,
చిన్నప్పటి నుంచి 12 సంవత్సరాల వయసు నుంచి ఇక్కడికి రావడం, తిరగడం మొత్తం అంతా కూడా.
నడుస్తూనే ఉన్నది.
आप इधर ही रहते हैं या पूरा घूम?
ఇక్కడ 6 నెలలు కేదార్నాథ్లో ఉంటాడు, 6 నెలలు కింద ఉంటాడు.
Shamshan Ghat, Kedarnath.
आप वाराणसी में ही रहते हैं?
గురువు పేరు?
గురువు పేరు ఆయన చేతి మీద ఉన్నటువంటి
Kedarnath Himalaya and then in
గురువు పేరా?
Kedarnath, okay okay.
here Shamshan.
ఆప్కా గురువు కా నామ్ టాటూ
Kedarnath.
Dayashankar Puri,
Jayashankar Puri నామ్. ఓకే, ఇప్పుడు ఎక్కడ ఉంటారు వీళ్ళందరూ?
భీమాశంకర్ పూనా అక్కడ అలా ఉంటారు.
Junagadh.
అక్కడ ఎంతమంది ఉంటారు?
అక్కడ అంటే ఇక అక్కడ అంటే బాగా పెద్ద పెద్ద ఉంటారు కదా.
Shankaracharya made the four mutt.
4 మట్.
Dakshin Sringeri Mutt, Uttar Joshi Mutt, Purab Govardhan and Paschim Sharda.
పశ్చిమ శాల మొత్తం 4
We are coming from the South Mutt, Sringeri Mutt,
Sringeri మట్. కొన్ని వందల మంది ఉంటారు అయితే.
Chennai.
Chennai south
Chennai, Tamil Nadu. Okay,
అది గురు శంకరాచార్య లేరా,
అది గురు శంకరాచార్యులు గారు.
ఆయన మఠం ఉన్నదా?
Kalimari.
అక్కడ నుంచా? ఓకే, గురువుగారు మొత్తం అందరూ ఒకళ్ళే వచ్చారు ఇక్కడికి? అడగండి, ఒకళ్ళే ఉంటారు. మళ్ళీ ఎప్పుడు వెళ్తారు?
ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు అమర్నాథ్ వెళ్తాను.
అమర్నాథా? Go to Amarnath.
4 days తర్వాత అమర్నాథ్ బయలుదేరుతాం.
నడుచుకుంటానా లేకపోతే వీళ్ళకి వెహికల్స్ ఉంటాయా?
లేదు, ఇక్కడికి వెళ్ళి జమ్మూ వరకు ట్రైను, దాని తర్వాత
ట్రైన్కా? ట్రైన్ ఫ్రీయా?
train free,
Food Nako free,
ఫ్రీయేనా?
train free,
train free, central government is free for
Train free. Oh
central government
me.
free.
వేసింది
Oh good, super.
All over India.
All over India, India all permission. Okay, ఎటైనా వెళ్ళొచ్చు, ఏమైనా చేయొచ్చు.
Registered,
registered.
Registered, government registered.
government registered.
Okay.
No problem. If you're not taking, you go to me in the jail, no problem.
అవును, కేదార్నాథ్కి అలో చేయట్లేదు కదా, వరదలు వస్తున్నాయిగా. కేదార్నాథ్ ఇప్పుడు వరదలు వస్తున్నాయి కదా అన్నీ.
వరదలు వస్తాయి కాబట్టి కింద దిగినాం.
आपका जीवन शैली कैसा रहता है? सुबह सुबह से शाम
వర్షాలు ఎక్కువ
Only bhajan.
तक
ఉంటాయి ఇప్పుడు, ఈ
4,
ओनली भजन?
ఒక్క నెల వర్షాలు ఎక్కువ
3 o'clock,
हाँ,
ఉంటాయి. ఇప్పుడు ఈ 15 August తర్వాత వర్షాలు
go to meditation.
okay
తగ్గిపోతాయి.
5 o'clock, everybody stand up. I will come from, cut off from the meditation.
Telugu నయ్యాత
ఇప్పుడు 25 ఏప్రిల్కు పైకి ఎక్కినాం.
ఆల్రెడీ అక్కడ నుంచి ఇక్కడికి వచ్చారా? వర్షాలు పడుతున్నాయని. ఓకే,
25 ఏప్రిల్కు ఓపెన్ అయింది కదా కేదార్నాథ్ పటం.
ఓపెన్ అయింది.
ఆ రోజు అక్కడనే ఉన్నాం, ఆ రోజు పోయినా ఉన్నాం. జూన్ 20 తారీఖు కింద దిగినాం.
కింద దిగారు, వర్షాలు వస్తున్నాయిగా.
వర్షాలు పెరిగినాయి కాబట్టి ఒక నెల నెలన్నర బయట తిరిగి మళ్ళీ పైకి పోయేది ఉన్నది.
ఆహా, ప్రస్తుతానికి వర్షాలు నది తగ్గిందాక ఇక్కడ ఉండి మళ్ళీ కేదార్నాథ్ వెళ్ళిపోతారు, అక్కడే ఉంటారు.
మళ్ళీ కేదార్నాథ్ వెళ్ళిపోదు.
సర్లే, కానీ మంచి ప్రదేశాలకు ఎప్పుడైనా వెళ్ళారా? మంచి ప్రదేశాల్లో మెడిటేషన్ చేయడం యాగా ఎంత ఉంటుంది కదా.
1 year, 6 months.
Kedarnath కన్నా ఇంకా పైకి ఎక్కినాం.
పైకి
ఇంకా వాస్కినాథ్ అటు ఇటు ఇంకా ఉంది.
మీరు వెళ్తారు, ఎంతో పాటే ఉంటారా?
ఆయనతో పాటే ఉన్నాం.
This one is from, this is a medicine.
ఇదేంటి
You take this photo
medicine, ఇది medicine take.
Medicine టేకా?
and take this at Tamru and see on the Google.
టమ్రు.
గూగుల్లో చూసుకో దాని పేరు కొట్టి దాని ఏంది విశేషం
Okay okay okay, టమ్రువా
Jadoo.
ఏంది అనేది మొత్తం తెలుసుకోవచ్చు.
దీనిది?
ఓకే.
దాని పేరు టమ్రు అంట. గూగుల్లో కొడితే వస్తుంటే ఒకసారి కొట్టి చూడండి.
టమ్రు టమ్రు టమ్రు
డమ్రు, డమ్ టానేగా, తమ్రు
తమ్మురు తమ్మురు
తమ్ముడు
తమ్రు అని కొడితే మొత్తం కూడా దాని హిస్టరీ మొత్తం కూడా వస్తుందంట. మే అమ్మ YouTube channel.
Snake and everybody go from
Himalaya పర్వతాలలోనే దొరుకుతాయి, కింద దొరకవు.
ఆహా, Hum YouTube channel nothing.
this. Nothing.
Okay,
Only Bhola channel.
Ola only Bhola Shankar.
Bhole Baba नमः शिवाय,
Om
నమః శివాయ,
हर हर महादेव, त्रिकाल देव महादर्शी, शंकर भोलेनाथ की, kashi विश्वनाथ की, माता पिता की, गौ माता की रक्षा कीजिए।
Har जय सदा सुखी सदा जय हो जय हो जय हो जय हो जय हो जय हो जय।
त्राहिमाम त्राहिमाम त्राहिमाम।
ओम नमो पार्वती पते हर हर महा
మహాదేవ్. ఇది సంగతి చూసారా గాయస్? మొత్తం కూడా మనకి కాశీలో అఘోరాలు అందరూ భయపడతా ఉంటారు. మనం సరదాగా వచ్చి చాలా ప్రశాంతంగా మనం అడిగిన ప్రశ్నలన్నిటికీ సింపుల్గా సమాధానం చెప్పి చూసారా. చెన్నైలో ఉంటారంటే మొత్తం 4 మఠాలు ఉంటాయని చెప్పారు. చెన్నై తమిళనాడు నుంచి వచ్చారు. సో ఆల్రెడీ కేదార్నాథ్ వెళ్ళారు. అక్కడ ఏంటంటే వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఇప్పుడు kashi వచ్చారు. మళ్ళీ వెళ్తారు, వర్షాలు తగ్గాక వెళ్తారు.
ఇప్పుడు కాదు, 4 డేస్ తర్వాత అమర్నాథ్ బయలుదేరుతాం.
4 డేస్ తర్వాత 14 మళ్ళీ ఇంకటే అమర్నాథ్ వెళ్ళిపోయి మళ్ళీ చెన్నై వెళ్ళిపోతారు.
అమర్నాథ్ నుంచి మళ్ళీ సీదా అటే ఇక మళ్ళీ చెన్నై కాదు, అమర్నాథ్ వెళ్ళిపోతాం.
అమర్నాథ్ అదే
అమర్నాథ్ నుంచి అటు కేదార్నాథ్ వెళ్ళిపోతాం.
కేదార్నాథ్ పైకి
మళ్ళీ దీపావళి వరకు కేదార్నాథ్.
అన్ని రోజులు.
దీపావళికి మళ్ళీ దీపావళికి పటం బంద్ అవుతుంది కదా, దాని తర్వాత మళ్ళీ కింద దిగుతాం.
ఓ
అప్పటి వరకు మళ్ళీ అటే.
Okay okay okay. Telugu ఎందుకు రాలేదు? హిందీ వచ్చా మళ్ళీ?
హిందీ వచ్చు,
सदा सुखी रहो सदा।
ఇంగ్లీష్ లైట్గా వచ్చు,
ఇంగ్లీష్ మొత్తం వచ్చు, ఇంగ్లీషు ప్లస్ హిందీ చదివి ఉన్నాడు కదా, బిఏ ఎల్ఎల్బి ఆయనే.
ఇంగ్లీష్ కూడా వచ్చు, హిందీ BA. Wow, okay, no problem. BA educated,
Nothing.
అక్కడ చదివించింది కూడా కదా.
super. ఓ
ఇక చిన్న వయసులోనే పోయిండు కదా ఆయన. ఇక చిన్న వయసులో ఎవరు ఎంత చదువుకుంటారు, అన్నీ నేర్పిస్తారు.
అంటే స్టడీ కూడా ఉంటుంది అక్కడ వాళ్ళకి, చదువు నేర్పించి అన్నీ నేర్పించి ఇది ఇట్లా
ఈ చిన్న వయసులో పోయిన వాళ్ళకు అన్నీ నేర్పిస్తారు.
అక్కడ మఠంలో సుమారు ఎంతమంది ఉంటారు అక్కడ?
ఓ లక్ష వేలలా ఉంటారు, ఒక్కొక్క మఠంలో వేలలా ఉంటారు.
అబ్బో వేలల్లో ఉంటారా?
జీవన శైలి ఏంటో ఉదయం నుండి సాయంత్రం వరకు జీవన శైలి ఏంటో చెప్తారంట, వినండి.
ఇక అందులో కొందరే నెగ్గుతారు, కొందరు ఇక కాలేజీ స్కూల్ ఎట్లా ఉంటుంది, 100 మంది Student ఉంటే దాంట్లో నలుగురే
స్ట్రాంగ్ ఏనా? Strong, be strong.
72 years.
Success అవుతారు, మిగతా నార్మల్ ఉంటారు, అట్లా ఉంటారు.
72 years.
జీవన శైలి ఏంటి, ఉదయం నుండి సాయంత్రం వరకు ఏం చేస్తారని చెప్తారేమో అడుగుతాను.
అడగండి అడగండి అడగండి.
आप सुबह से शाम तक क्या क्या करते हैं वही बताइए ना। वही वही
Only bhajan, only bhajan.
सुबह सुबह उठते ही भजन करना है, बाद में
పరమేశ్వర కా భజన్.
कुछ नहीं करना हम लोग।
24 అవర్స్ జపం లోపల జపం నడుస్తూనే ఉంటుంది.
भजन अंतर मदन अंतर अंतर भजन करते हैं।
Nothing my work, only bhajan.
Food, మరి ఫుడ్ ఏమేమి తీసుకుంటారు?
ఒక పూట తింటాడు 2 రొట్టెలు.
You know what is the difference between the animal and the human body? Please tell me.
Nothing.
What is the difference between the one difference in the animal and इंसान और जानवर में एक अंतर है, क्या आप बता सकते हैं?
एक हमें हमें नहीं,
హ్యాపీ
మనిషి లోపల పశువు లోపల ఒక అంతరం ఉన్నది, ఏంది అది అనేది అడుగుతారు.
हमें तो भगवान का पूजा कर सकते हैं, वही नहीं कर सकते हैं, वही नहीं कर
డిఫరెంట్ ఉంటుంది,
We are going to the
सकते हमारे।
డిఫరెన్స్ ఉంటుంది.
moksha.
हाँ, वही
ఇప్పుడు అన్నం మనం తింటాం, ఆయన తింటాడు, మనం పంటాం,
We are going to not to from Narayan,
हाँ, वो
ఆయన పంటాడు,
but they are all
भगवान
మనం చేస్తాం, ఆయన
body.
ने वही opportunity is given for us.
చేస్తాడు, అన్ని చేస్తారు. మనం తినేటి ఆయన పశు పరిస్థితి చేస్తాడు. కానీ ఆయనకు మనకు ఒక తేడా ఉన్నది.
Yes, but nobody can't know.
ఏం తేడా ఉన్నది?
Everybody enjoy.
అదే ఆ తేడా ఏంది?
Only the
హ్యాపీనెస్సే కదా. ఇప్పుడు మేమేమో డబ్బులు సంపాదన ఉద్యోగం అని చూస్తాము, ఏంది ఓన్లీ హ్యాపీగా భజన్.
जानवर खुश नहीं रहता, वो भी तो पूंछ हिलाता है।
ఆయన కూడా సంతోషంగానే ఉంటాడు.
If dog is happy, they are
ఆయన ఎవరైతే ఆయన పూజిస్తాడు, ఆయన జాబ్ చేస్తాడు కదా ఆయన.
అదే చెప్పినాము ఇప్పుడు.
యానిమల్స్కి మనుషులకి ఏం చెప్పారు?
మనిషికి మామూలుకి మనకి తేడా ఏంటి అని అడిగారు.
also happy. They are also clever.
అడిగితే చెప్పినా మనం అవి భగవంతుని పూజించలేవు, మనం భగవంతుని
But what is the difference?
పూజ చేస్తాం,
పూజించగలుగుతాము, మోక్షం కోసం వెళ్ళగలుగుతాం, మోక్షం తర్వాత వెళ్ళగలుగుతాం.
దేవుని ప్రార్థిస్తాం, మోక్షం
Moksha.
అది ఆపర్చునిటీ మనకు మాత్రమే ఉంది అని చెప్పి
మెయిన్ పాయింట్, మోక్షం
All the animals are sitting here. Pandit is coming out.
out
Because they are not only for the bhog.
బౌ
Human body is for the moksha.
moksha, that is difference. Okay,
దాన్ని వేస్ట్ చేయకూడదు అంటారు. జై జై మాతాజీ, జై మాతాజీ, జై బోలో.
వెళ్దామండా? Okay, thank you, thank you Shekhar, thank you.
Thank you for what?
Motivation,
Okay.
spending some time, motivation.
I love you.
Shekhar Shekhar Shekhar.
हमें सब लोग ऐसा
I love you.
Okay బా Swamiji, thank you, thank you your advice.
Jai
Okay, meet another time.
Jai Shri Sanatan Dharma की जय।
జై జై హో.
बहुत बहुत धन्यवाद है जी।
वंदे मातरम।